చెప్పండి, గతంలో కూడా ఇక్కడ ఏదైతే డంపింగ్ యార్డ్ ఉండే, ఇప్పుడు కూడా గదే డంపింగ్ యార్డ్ ఉంది, గదే చెత్త వస్తుండే, ఇప్పుడు కూడా గదే చెత్త వస్తూ ఉంది. మళ్ళీ కొత్తగా చర్చకు ఎందుకు దారితీసింది అనుకోవచ్చు? ఈ మధ్య కాలంలో మల్లారెడ్డి కూడా దీన్ని ప్రస్తావించడం, ఇదంతా చూస్తే మళ్ళీ చర్చకు దారితీస్తుంది అనుకోవచ్చు. ఎందుకు అనుకోవచ్చు ఇదంతా?
ఇప్పుడు గతం ఈ డంపింగ్ యార్డ్ అనేది గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ డంపింగ్ యార్డ్ పెట్టింది. అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే, అప్పుడు ఏదైతే ఉప్పల్ నియోజకవర్గంకు సంబంధించిన చెత్త మాత్రమే ఇక్కడ వేయాలి అని చెప్పేసి వాళ్ళు ఒక డంపింగ్ది చెత్త వేయడం స్టార్ట్ చేశారు. తదనంతరం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏం చేసింది, ఇట్లా ఉప్పల్ది కాదు మొత్తం సిటీ చెత్త మొత్తం ఇక్కడ వేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు కూడా నాశనం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే, ఇప్పుడు కూడా నాశనం చేసింది మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వమే. మళ్ళీ తీసుకొచ్చి మొత్తం అన్ని సిటీ చెత్త మొత్తం అప్పటి నుండి ఇక్కడే వస్తుంది. దాదాపు ప్రతిరోజు 7,000 టన్నుల చెత్త వస్తుంది ఇక్కడికి. అయితే ఇక్కడ చెత్త తెచ్చి ఇది గుట్టలు గుట్టలు గుట్టలుగా మొత్తం పెద్ద గుట్టకు పెరిగిపోయింది. మీరు వీడియోలో చూడొచ్చు, మొత్తం గుట్ట పెరిగిపోయింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఫిక్స్ చేసినాక ఇప్పుడు దీన్ని కంప్లీట్గా తీయలేం, వాళ్ళు ఉత్తి చెత్త వేయడమే తెలుసు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య అధికారంలో ఉన్నప్పుడు దుర్గంధమైన స్మెల్ ఇక్కడ నుండి మీకు సైనిక్పురి దాకా గలీజ్ స్మెల్ వస్తుంది. ఇక్కడ నుండి బావి మీ బోర్ వేస్తే ఎల్లో కలర్ వాటర్ వస్తాయి, మొత్తం ఇంత దరిద్రంగా ఉండే ఇక్కడ. అలాంటిది తర్వాత బీఆర్ఎస్ తెలంగాణ సాధించుకున్నాం. తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక అప్పటి మా మున్సిపల్ శాఖ మంత్రి ktr గారు దీని మీద స్పెషల్గా చొరవ తీసుకున్నారు. చొరవ తీసుకుని శాస్త్రీయ పద్ధతిలో, ఆధునిక పద్ధతిలో దీన్ని కంప్లీట్గా కింద పైన ఎంత ఉందో కింద అంతా భూగర్భ జలాలు ఖరాబ్ అయినాయి. ఇక్కడ ఈ సరౌండింగ్స్లో ఎక్కడ మీరు బోర్ వేసినా కానీ కంపల్సరీ ఎల్లో వాటర్ వస్తాయి. ఆ వాటర్ తాగినాక దద్దులు రావడం, అనారోగ్యాలు రావడం, కొన్ని వ్యాధులు వచ్చి చాలామంది అప్పట్లో చనిపోవడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఈ డంపింగ్ యార్డ్ పెట్టిన రామ్కీ సంస్థ ఇక్కడ నేను హాస్పిటల్ పెడతా, మంచి నీరు ఇస్తా, మంచి ఫెసిలిటీ ఇస్తా అని చెప్పేసి చెప్పిండు. ఆ మాట అది మాటకే పరిమితమైనాయి, ఆయన ఏం అమలు చేయలేదు.
అయితే సమస్యలన్నీ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా ఉన్నాయి కదా, ఇప్పుడు కొత్తగా ఎందుకు ఇవన్నీ గలమెత్తుతున్నారు మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి?
ఇప్పుడు ఇది జిహెచ్ఎంసీలో కలిపారు. ఇప్పుడు మొన్న 300 వార్డుల డివిజన్లు కొత్త చేశారు కదా, జిహెచ్ఎంసీలో కలిపారు. ఇది జిహెచ్ఎంసీ. ఇప్పుడు చెత్త మొత్తం సిటీ నుంచి అంతా చెత్త మోసేటువంటి జవహర్ నగర్ని కూడా అందరు తీసుకొచ్చి చేశారు. దీన్ని కూడా జిహెచ్ఎంసీ కలిపారు. మరి ఇక్కడ జిహెచ్ఎంసీ సికింద్రాబాద్ ఉన్నంత అభివృద్ధి ఉందా? ఇప్పుడు మన హైదరాబాద్లో జిహెచ్ఎంసీ వార్డు ఎట్లుంటే అట్లా అభివృద్ధి ఉందా? లేదు. ఇలాంటి వాడిని ఎందుకు కలిపారని చెప్పి మల్లారెడ్డి గారు అడిగారు. గుడ్ క్వశ్చన్, చాలా మంచిగా అడిగారు. ఇప్పుడు ఇక్కడ మీరు చెత్త వేస్తున్నారు కదా, నేను ఏమంటున్నా అంటే కొంచెం ఒక 2 minutes మీకు క్లారిఫికేషన్ ఇస్తా. ktr గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండే ఆయన ఆధునిక పరిస్థితుల్లో చైనా అక్కడ చూసి చెత్తని వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ అంతా తిరిగి చూసి ఈ చెత్తని కంప్లీట్గా తీయలేం కాబట్టి ఈ చెత్తని ఆధునిక పద్ధతిలో ఏం చేశారంటే, ఒకటి వచ్చేసి పొడి చెత్తతో పవర్ ప్లాంట్ కరెంటు తయారు చేయొచ్చు, పవర్ ప్లాంట్ పెట్టారు పొడి చెత్తతో ktr గారు. ఆఫ్టర్ తడి చెత్తతో సేంద్రియ ఎరువులు తయారు చేసే ఎక్విప్మెంట్ పెట్టారు. తర్వాత ఏదైతే బిల్డింగ్ డస్ట్బిన్లు వస్తుంది కదా, ఆ బిల్డింగ్ డస్ట్బిన్లతో పార్కింగ్ టైల్స్ ఉంటాయి కదా, అవి తయారు చేసే ఎక్విప్మెంట్ పెట్టారు ఇక్కడ. ఆఫ్టర్ then ఏదైతే లీషెట్ వాటర్, ఏదైతే గలీజ్ వాటర్ వస్తాయో అవి భూగర్భాలు ఖరాబ్ కాకూడదు అని చెప్పేసి మీరు ఇక్కడ చూడండి, వీడియోలో మీకు చూపిస్తా ఉన్నా.
ఏదైతే అది ఉందో ఆ లీషెట్ వాటర్ని మీరు ప్యూరిఫై చేసేది బ్లూ కలర్ షెడ్, అది ktr గారి చేతుల మీదనే ప్రారంభోత్సవం అయింది.
ఆ బ్లూ కలర్ షెడ్డా? ఓకే.
అది పెట్టి లీషెట్ వాటర్ ఏదైతే ఇది లేకుండే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇట్లా చెరువు లేదు, ఈ వాటరు లేదు, ఏం లేదు.
ఏది ఇక్కడ వాటర్?
అప్పుడు మీరు గతంలో పాత ఫొటోస్ ఉంటే ఒకసారి మీరు గూగుల్లో చూస్తే తెలుస్తుంది, ఇదంతా ఏం లేదు, అంతా డ్రై ఏరియా ఇదంతా. మళ్ళీ కాంగ్రెస్ వచ్చినాక మళ్ళీ వాళ్ళు ప్యూరిఫై చేస్తలేరో ఏమో, మొత్తం గలీజ్ వాటర్, మళ్ళీ చెరువు తయారైంది, మళ్ళీ కుంప మళ్ళీ గలీజ్గా అయిపోయింది మొత్తం. అది డంపింగ్ అనేది డంపింగ్ యార్డ్ లాగానే చేసేసిండు మొత్తం దీన్నిగా. అయితే ఈ లీషెట్ వాటర్ని ప్యూరిఫై చేస్తే అది మినరల్ వాటర్ లాగా అవుతుంది, ఆ వాటర్ని తాగొచ్చు. కానీ అది వాటర్ని ఏం చేశారో పొలాలకు వదిలే విధంగా ఎన్ని మురికి నీళ్ళే మొత్తం ఆ చెత్తలకించి కారినటువంటి నీళ్ళు ఇవన్నీ.
ఇప్పుడు దీంట్లో ఉన్నాయని మురికి నీళ్ళేనా?
అయితే మళ్ళీ ఏం చేశారు ktr గారు, అది లీషెట్ వాటర్ మొత్తం ప్యూరిఫై అయినాక అది పొలాలకు వదిలేటట్టు ప్లాన్ చేశారు. ఇంత ఆధునిక పద్ధతితో చేసి తర్వాత ఆఫ్టర్ then ఏమైపోయింది, గ్రీన్ మన ఈ కోర్టులో కూడా గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు నడుస్తూ ఉంది. ఆఫ్టర్ దీన్ని ఏం చేస్తారంటే దీన్ని 4 భాగాలుగా చేసాం, కంప్లీట్గా తీయలేం కదా అని చెప్పి ఒకటి మన దూలపల్లిలో, ఒకటి ఇటు గట్కేసర్లో, ఒకటి ఇటు, ఇట్లా 4 భాగాలు చేసేసి 7,000 టన్నుల చెత్తని 4 భాగాలు విడగొట్టి ప్రజలు ఇక్కడ ఉన్న ప్రజలకి ఏమన్నా ఈసారి అధికారంలో వస్తే అది చేసేది ktr గారి ప్లాన్ ఉండే. కానీ దురదృష్టవశాత్తు ఒక 2% ఓటు తేడాతో ఓడిపోయినాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం డంపు ఇది కూడా మొత్తం డంప్ యాడ్ చేసి పడేసింది. ఈ లీషెట్ వాటర్ మొత్తం గలీజ్ చేసింది. స్మెల్ ఇన్ని రోజులు 10 సంవత్సరాలు మాకు స్మెల్ రాలేదు, ఇప్పుడు మళ్ళీ డైలీ స్మెల్ వస్తుంది, డైలీ మళ్ళీ ఇది. ఇలాంటి వాటిని ఇలాంటి ఏరియాని మీరు తీసుకుపోయి జిహెచ్ఎంసీలో కలిపినారు. ఇలాంటి ఏరియాని తీసుకుపోయి జిహెచ్ఎంసీ కలిపితే ఇప్పుడు హైదరాబాద్ సికింద్రాబాద్ జిహెచ్ఎంసీలో ఇది డెవలప్ అయిందా, అభివృద్ధి అయిందా? దీనికి స్పెషల్ ఫండ్ అయినా మాకు ఇవ్వండి, ఇస్తేనే మాకు జిహెచ్ఎంసీ కలపండి, లేకపోతే ఎలా అయితే కార్పొరేషన్ ఉందో అలా సపరేట్ కార్పొరేషన్ ఇవ్వండి దీనికి అని చెప్పి.
ఇప్పుడు ఈ వాటర్ మొత్తం కూడా మురికై ఉన్నాయి కదా, ఒకవేళ జంతువులు కనుక ఈ వాటర్ కనుక తాగితే పరిస్థితి ఎట్లా ఉంటుంది? చనిపోయే అవకాశాలు ఉంటాయా?
చూడండి, మామూలుగా మీరు ఏరియాలో చూస్తూ ఉంటారు, ఎక్కడైనా బురద ఉంటే ఆడ పందులు కావచ్చు, బర్రెలు కావచ్చు, అక్కడ ఇట్లా వాటర్ ఉన్న దగ్గర ఉంటాయి. ఇది ఈ మొత్తం వీడియో మీకు మొత్తం తిరగండి, ఈ వాటర్లు ఎక్కడైనా మీకు ఈవెన్ జంతువులు, పందులు కావచ్చు, ఈవెన్ బర్రెలు కావచ్చు, ఎక్కడ కనిపిస్తున్నాయి మీరు చూడండి. ఎందుకంటే ఆ వాటర్ తాగితే, ఆ వాటర్ తగ్గితే వాళ్ళకు కూడా తెలుసు, చచ్చిపోతారు, అనారోగ్యం అవుతారు, రోగాలు వస్తాయి, అది జంతువులకు కూడా తెలుసు. అలాంటి ఏరియా జవహర్ నగర్ని రేవంత్ రెడ్డి గారు తీసుకుపోయి జిహెచ్ఎంసీలో కలిపిండు. కలిపి దీని అభివృద్ధి అది ఇప్పుడు 2.5 సంవత్సరాలు అధికారంలో వచ్చింది.
అంటే ఈ నీళ్ళు ఎట్లనే ఫ్లోటింగ్ ఇట్లనే ఉంటే, ఇట్లనే స్టోరేజ్ ఉంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా కలుషితమయ్యే అవకాశాలు ఉంటాయి కదా.
ఖరాబ్ అయిపోయింది, ఆల్రెడీ ఖరాబ్ అయిపోయింది. 70% గ్రౌండ్ లెవెల్ వాటర్ ఖరాబ్ అయిపోయింది. ఆఫ్టర్ the అప్పుడే కదా ఇప్పుడు మల్లారెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, ఇక్కడ ప్రస్తుతం కూడా ఎమ్మెల్యే ఉన్నారు, గతంలో మన బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కొట్లాడి కొట్లాడి ఇక్కడ వాటర్ తీసుకొచ్చారు, మిషన్ భగీరథ వాటర్ తీసుకొచ్చారు. ప్రతి ఇంటికి నల్లా ఉంది మీకు. ఇప్పుడు ఈ వాటర్ బోర్ వేస్తే మొత్తం గలీజ్ వాటర్ వస్తాయి. అందుకే మిషన్ భగీరథ పైప్ లైన్ మీకు కనిపిస్తుంది ఈ రూట్లో పోతే, పెద్ద పెద్ద పైప్ లైన్ మిషన్ భగీరథ ప్రతి ఇంటికి నల్లా మంచి. మళ్ళీ ఇంకో విషయం ఏం చేశారంటే మల్లారెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు 24 గంటలు వాటర్ ఇస్తున్నారు ఇక్కడ, 24 అవర్స్ వాటర్. మీరు ఎప్పుడు నల్లా అయిపోతే అప్పుడు వాటర్ వస్తుంది.
ఇప్పుడు కూడా వస్తున్నాయా?
ఇప్పుడు కూడా వస్తున్నాయి, అలా వాటర్ ఇచ్చారు.
ఓకే.
ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అలా ఇచ్చారు మా ఎమ్మెల్యే గారు, అదొక మంచి పని చేశారు. మళ్ళీ ఇంకోటి వచ్చేసి ఈయన స్పెషల్లీ డంపింగ్ యార్డ్ నడిపించే రామ్కి సంస్థ గురించి చెప్తా ఉన్నా.
ఉమ్,
ఆయన హాస్పిటల్ ఫెసిలిటీ ఇస్తా ఉన్నాడు, వాటర్ ఫెసిలిటీ ఇస్తా ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ప్రజలకి ఇక్కడ స్మెల్ రాకుండా నేను ఎటువంటి ఏమున్నా చూసుకుంటాను.
ఉమ్,
ఈయన ఇంతవరకు హాస్పిటల్ కట్టింది లేదు. అక్కడ ఒక ఏదో మినరల్ వాటర్ ప్లాంట్ ఒక 2-3 పెట్టిండు.
ఉమ్,
అవి ఒకరోజు ఓపెన్ అయితే 15 రోజులు బంద్ ఉంటాయి.
ఉమ్.
అంత తప్ప ఈయన చేసింది ఏం లేదు. మరి ఈయన నాయకులకు అమ్ముడు పోయిండా, నాయకులు ఈయనకు అమ్ముడు పోయిండ్రా, మళ్ళీ ఏమైంది మరి అర్థమవుతలేదు.
ఎప్పుడు అన్నారు అది ఇస్తా అని గవర్నమెంట్ హాస్పిటల్?
ఎప్పుడైతే ఈ డంపింగ్ యార్డ్ పెట్టా అతన్ని మీరు ఆ డంపింగ్ యార్డ్ యొక్క దాని ఇన్ఛార్జ్ కలిసి చూడండి మీరు, ఆ డాక్యుమెంట్లో రాసి ఉంటుంది హాస్పిటల్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ నేను చేస్తా, వీళ్ళకి బేసిక్ ఫెసిలిటీ అంతా నేను చేస్తా అని చెప్పి నేను ఒప్పుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఆయన ఒప్పుకున్న ప్రకారం ఏం చేసింది లేదు. మళ్ళీ ఈయన నాయకులకు అమ్ముడు పోయినా, నాయకులు ఈయనకు అమ్ముడు పోయినా తెలియదు.
ఉమ్.
అది ప్రజలకు మాత్రం నానా ఇబ్బంది పడుతున్నారు, అసౌకర్యంగా ఉంది ప్రజలకైతే.
ఒకసారి అక్కడ యాడ్ చూస్తే కంప్లీట్గా అటు సైడ్ ఏమో మొత్తం కూడా మట్టితోటి పేర్చి చెట్లు పెంచి ఉన్నాయి. ఇటు సైడ్ చూస్తే మొత్తం కూడా చెత్తతోటి మొత్తం కూడా ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకు ఆ డిఫరెన్స్ అక్కడ కనబడతా ఉంది? ఇటు సైడ్ ఎందుకు చెట్లు పెట్టలేదు, అటు సైడ్ ఎందుకు చెట్లు పెట్టారు?
మీరు చాలా మంచి విషయం గుర్తు చేశారు బ్రదర్, thank you.
ఉమ్,
ఇది ఏంటంటే ఇది ఏదైతే కనిపిస్తుందో ఇది ktr గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నప్పుడు వీరు ఏం చేశారంటే ఈ గుట్టని కంప్లీట్గా తీయలేమని చెప్పేసి మొరం మట్టితో ట్యాపింగ్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాదాపు కొన్ని లక్షల టిప్పర్ల మట్టితోని ట్యాపింగ్ చేశారు, ఏదైతే ఇట్లా ఓపెన్ ఉంటే స్మెల్ వస్తుందని చెప్పి.
ఉమ్. ఓకే.
ఇంకోటి ఇది గుట్ట ఇక్కడ దాకానే ఉండే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఈ గుట్ట ఇక్కడ దాకా దీన్ని ఇంకా పెంచొద్దు, పెంచి రోడ్డు మీద నడిచే ప్రజలను ఇబ్బందికి గురి చేయొద్దు, ఇక్కడికే లాస్ట్ అని చెప్పి దాన్ని మొత్తం ట్యాపింగ్ చేసి దాన్ని మొరం మట్టి పోసి దాని మీద చెట్లు పెట్టారు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ఏదైతే చెడు స్మెల్ వస్తుందో ఆ చెట్లు తీసుకుంటే కదా, కామన్గా మా సైన్స్లో మనం చదివినాం కదా, ఆ విధంగా ktr గారు చేశారు.
ఉమ్, ఉమ్.
కానీ ఏదైతే
అంటే కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో పెట్టారు.
యాక్సిడెంట్ వస్తాయి ఆ విధంగా ఈ మొరం మట్టి వేసి చెట్లు పెట్టారు. ఆ చెట్లు చూడండి మీకు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి. అవి నిన్న మొన్న పెట్టిన చెట్లు కావు కదా, ఆ టైంలో పెట్టిన చెట్లే కదా ఇవన్నీ.
ఉమ్, ఉమ్, అవును.
అయితే అవన్నీ ఆ కార్బన్ ఏదైతే చెడు స్మెల్ తీసుకొని మనకు ఆక్సిజన్ ఇస్తాయి, పబ్లిక్కి చెడు స్మెల్ రాకుండా ఉంటుందని చెప్పి మంచి ఆలోచనతో ktr గారు పెట్టడం జరిగింది. కానీ మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ డంపింగ్ ఈడ దాకా ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ దాకా పెరిగింది.
ఉమ్.
ఇంకొంచెం ఇంకా పోతుందో ఈ రోడ్డు మునిగిపోతుందో లేకపోతే ఏరియా మొత్తం కవర్ చేస్తారో తెలియదు.
ఊళ్ళోకి పోయే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు కనబడుతున్నాయి కదా.
చూడండి మీరు, వీళ్ళు వచ్చిన 2 సంవత్సరాల్లో ఈ గుట్ట అంతా పెరిగింది, రోడ్డు దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ మీరు ఈ వీడియోలో మీరు చూడిపించచ్చు పబ్లిక్కి, ఇక్కడ దాకా వచ్చింది.
అవును. ఉమ్,
ఇప్పుడు ఈ రోడ్డు మీద ఇదే దగ్గర డైరెక్ట్ ఇది షామీర్పేటకి అటాచ్ అవుతుంది ఈ రోడ్డు, షామీర్పేట హైవే.
ఉమ్, ఈ రోడ్డు.
ఈ రోడ్డు మీద కొన్ని ఉంటాయి, 24 గంటలు మంచి రవాణా సౌకర్యం ఉంది.
ఉమ్, ఉమ్,
ఎట్లా ఈడికి రాగానే ఇప్పుడు ఏదైతే మన చిన్నపూర్ చౌరస్తాకి రాగానే గతం దస్తీలకి పర్ఫ్యూమ్లు రాసుకొని ముక్కులో కట్టుకొని వచ్చే పరిస్థితి ఈరోజు.
ఉమ్,
ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా ఇట్లా ఓర్చుకొని మాట్లాడుతున్నాం తప్పదు అని చెప్పి ఇంత నానా ఇబ్బందులు పడుతున్నాం.
ఉమ్.
ఇలాంటి ఏరియాని జిహెచ్ఎంసీలో కలిపిండు.
ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాలు చూస్తే ఈ డంపింగ్ యార్డ్లో ఉన్నటువంటి చెత్త గాలికి కూడా కొట్టుకొచ్చి ఇండ్ల ప్రాంతాల్లో కూడా పడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
మరి గాలి కూడా కొట్టుకొచ్చి ఇళ్ళలో పడుతుంది ఒకటి.
ఉమ్,
ఇంకోటి ఏదైతే ఈ లారీలలో తెస్తున్నారు కదా, వీళ్ళకి ఒక రూట్ ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ టైంలో వీళ్ళు ఈ పబ్లిక్ ప్రజలు నడుస్తున్నటువంటి రూట్లో వస్తే యాక్సిడెంట్ జరిగి చాలామంది గతంలో చనిపోవడం జరిగింది, చాలామంది గాయాలవడం. రీసెంట్లీ ఇక్కడ మా ఈ పక్క గ్రామం ఏదో తిమ్మాయిపల్లి గ్రామం ఉండే, ఆయన మాజీ సర్పంచ్, అతను కూడా యాక్సిడెంట్లో మొత్తం తొక్కేసింది లారీ సర్పంచ్ని.
సర్పంచ్.
మున్సిపల్ కార్మికుడు ఒకడు ఉండే, ఆయనను కూడా లారీ తొక్కేసింది. ఎందుకంటే వాళ్ళది ఇట్లా ఉంటుందని చెప్పి వీళ్ళకి ఒక రూట్ ఇచ్చినారు. ఏది మన నాగారం దమ్మాయి కూడా కెంచి అట్లా నాగారం నుండి అట్లా స్ట్రైట్ వచ్చి అహ్మద్ కూడా కెంచి అట్లా వీళ్ళు డంపింగ్ యార్డ్కి రావాలా ఇట్లా అని చెప్పి. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ మున్సిపల్ వాళ్ళు పట్టించుకునేటోళ్ళు లేడు వాళ్ళని, లారీ డ్రైవర్లు ఏందో డీజిల్ మిగులుతుందని చెప్పేసి వాళ్ళు ప్రజల యొక్క ఏరియాలకించి జవహర్ నగర్ ఏరియాలకించి దగ్గర రూట్ అవుతుందని చెప్పి అట్లా వస్తున్నారు డీజిల్ మిగిల్చుకోవడం కోసం. గతంలో చాలాసార్లు అక్కడి మున్సిపల్ కమిషనర్ చాలాసార్లు వినతి పత్రాలు ఇచ్చినాం, మీ లారీలు ఇట్లా తిరుగుతున్నాయి ఇట్లా పోద్దని చెప్పండి. ఎన్నోసార్లు లారీలను ఆపినాం, ఎన్నోసార్లు మా మిత్రులు కొంతమంది ఆపారు, కొట్లాటలు అయినాయి, లారీలను ఇది చేసినాం. ఎంత చెప్పినా వినే సమస్య అయినా లేదు, అసలు వినేటోడే లేడు. ఇలాంటి ఏరియాని తీసుకపోయి నువ్వు జిహెచ్ఎంసీలో కలిపి ఏం సాధిద్దామని చెప్పి, అవును కదా? దీనికి స్పెషల్ ఫండ్ ఇవ్వాలి కదా. మల్లారెడ్డి గారు మొన్న అన్నారు నాకు స్పెషల్ ఫండ్ ఈ జవహర్ నగర్కి, లేదంటే నేను దీన్ని జిహెచ్ఎంసీ కానీ తీసేయి, ఏదైతే సపరేట్ కార్పొరేషన్ ఉందో అదే కార్పొరేషన్ ఉండని చెప్పి మల్లారెడ్డి గారు అన్నారు. అదేవిధంగా సపరేట్ కార్పొరేషన్ పెట్టు దీనికి. ఇప్పుడు సిటీలో ఉన్నటువంటి ఇప్పుడు 150 వార్డులు ఉండే, ఇప్పుడు 300 అని మీ అందరి చెత్త మోస్తున్నాం మా జవహర్ నగర్కి. ఎంత మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు మామూలుగా ఇంట్లో ఒక కవర్లో చెత్త నింపితే అది తీసుకుపోయి పడడానికి చీ అంటాం మనం, అవునా కాదా? ఆ చెత్త పడేయడానికి మనకి ఇంత ఇబ్బంది ఉన్నప్పుడు మీ అందరి చెత్త, మీ హైదరాబాద్లో జంటనగర్ ఉంటే అందరి చెత్త మోస్తున్న మా జవహర్ నగర్కి మల్లారెడ్డి గారు చెప్పినట్టు స్పెషల్ ఫండ్ ఇవ్వండి. స్పెషల్ ఫండ్ ఇచ్చి దీన్ని ఇది లేకపోతే కంప్లీట్గా రిమూవ్ చేయలేరు కదా. దీనికి శాస్త్రీయ పద్ధతిలో ktr గారు గతంలో చెప్పిన 4 భాగాలు చేయండి, 4 భాగాలు చేయండి, 4 ఏరియాల్లో దీన్ని డిస్ట్రిబ్యూట్ చేయండి. అసలు పబ్లిక్ అసలు ఇది ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్పేసి అన్నారు. ప్రజాపాలన అంటే ఏంటంటే మామూలుగా ప్రజలు పాపం మోసపోయారు. ప్రజాపాలన అంటే ప్రజల్ని మంచిగా చూస్తారు అని చెప్పి.
అంటే కొన్ని ప్రాంతాల్లో ప్రజలు చెప్తా ఉన్నారు, మా సొంత భూములలో కూడా మేము ఇల్లు కట్టుకుందాం అంటే పర్మిషన్ ఇవ్వట్లేదు అంటూ కూడా వాళ్ళంతా వాపోతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
చూడండి జవహర్ నగర్లో ఎలా ఉందంటే, ఇప్పుడు మీరు కూడా మీడియా వాళ్ళు, జవహర్ నగర్లో ఉన్నటువంటి మీడియా ఎక్కడ లేదు, మొత్తం నాకు తెలిసి మొత్తం దేశంలో లేదేమో. 280 మంది మీడియా సోదరులు ఉన్నారు జవహర్ నగర్లో. Paper media, print media, satellite media, YouTube media, వీళ్ళంతా 280 మంది. ఇప్పుడు ఈ జవహర్ నగర్లో ప్రజలు ఈ డంపింగ్ యార్డ్ సమస్యతో బాధపడుతున్నారు. ఇప్పుడు గరీబ్ ప్రజలు ఇల్లు కట్టుకోవాలంటే వానికి ఇబ్బంది. ఇప్పుడు సిటీలో అయితే మనం కొనలేం, 1,00,000 రూపాయలు 50,000 గజం ఉండదు కొనలేం. ఇప్పుడు తక్కువ రేట్ అంటే ఏదో సిటీకి అవుటర్ రింగ్ రోడ్ లోపల ఏదో 5-10 వేలు గజం వస్తుంది, తక్కువ రేట్ అని చెప్పి ఇక్కడికి వస్తారు. వచ్చినప్పుడు ఇక్కడ జాగా కొనుక్కున్నాక ఇల్లు కట్టాలంటే నానా ఇబ్బంది. ఎట్లా అంటే ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ని సాధాలి, మీడియా వాళ్ళని సాధాలి, ఎంఆర్ఓని ఆర్ఐని చూసుకోవాలి. వీళ్ళ దాంట్లో ఇప్పుడు 280 మంది వీళ్ళది లిస్ట్ ఉంది. 280 మంది ఈ మీడియాలో ఎవరిని చూసుకోకపోయినా, కార్పొరేటర్ని చూసుకోకపోయినా, ఎవరిని చూసుకోకపోయినా వాడు ఎంఆర్ఓకి ఫోన్ చేసి వీళ్ళ ఇల్లు కూలగొట్టేదాకా వాడు ఎట్టబడతాడు, వచ్చి గరీబోళ్ళు ఇల్లు కూలగొట్టేస్తారు. ఇక్కడ ప్రజల్ని ఎంత నిట్టా నిలువున మోసం చేస్తున్నారు ప్రజల్ని. వాడు కష్టార్జితంతో వాడు పుస్తల తాడు అమ్ముడు పెట్టో, పుస్తకాడు అమ్మో, కెరువు పెట్టో, ఏది అటు ఇటు కష్టం పెట్టి జవహర్ నగర్లో మొత్తం జవహర్ నగర్ దాటి సిటీకి పోయి పనిచేసేటోళ్ళు అందరూ, ఎవరు కూడా లోకల్గా పనిచేసేటోళ్ళు లేరు. వాడు ఎంత కష్టార్జితం తీసుకొచ్చి ఇల్లు కడితే వాడు అంత పైసలు పెట్టి కూడా ఇల్లు ఉంటుందా పోతుందా ఉంటుందా పోతుందా బిక్కు బిక్కు బిక్కుమని బతకాల్సిన పరిస్థితి జవహర్ నగర్లో ఉంది. మీడియా సోదరులకి 500 1000 రూపాయలు ఇవ్వాలి. ఒక ఫేమస్ మీడియా అయితే 1000 రూపాయలు, నార్మల్ మీడియా అయితే 500, ఇట్లా వాళ్ళకి ఇవ్వాలి.
హ్మ్.
అది కాకుండా ఇక లోకల్ కార్పొరేటర్ లేకపోతే లోపల లీడర్ వస్తాడు, వాళ్ళ మనుషులు వస్తారు, ఇవ్వకపోతే వాడి నానా తంటాలు, నానా టార్చరానికి, ఇవ్వకపోతే మొత్తం కూలగొట్టేస్తారు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాడు కూలగొట్టే అధికారం ఎక్కడదండి? నువ్వు నోటీస్ ఇవ్వాలి కదా.
హ్మ్. హ్మ్.
చలో ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి నువ్వు అంటున్నావు. ప్రభుత్వ భూమి అన్నప్పుడు వెంచర్లు వేసినారు లీడర్లంతా వెంచర్లు వేసినప్పుడు ఏడవనుకున్నది ప్రభుత్వం, అవునా కాదా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అప్పుడు వెంచర్లే ఒక లీడర్ గారు, ఒక నాయకుడు వెంచర్ వేస్తాడు, ప్లాట్లు అమ్ముతాడు గరీబోళ్ళకి, వెళ్ళిపోతాడు.
హ్మ్.
వాడు దర్జాగా పైసలు తీసుకుంటే వెళ్ళిపోతాడు. ఇక్కడ గరీబోడు పేదోడు వాడు కష్టారీతం అంటే ఇల్లు కట్టంగానే ఆ ఇల్లు కట్టి వాడు బిక్కు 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 మనకో అనాల్సిన పరిస్థితి.
హ్మ్.
ఇక్కడ మా రిపోర్టర్ల నుంచి మా మీడియా సోదరులు కొంతమంది, అందరు కాదు, కొంతమంది మీడియా సోదరులు ఎవడో ఒకడు ఎంఆర్ఓకి పెడతాడు, ఆర్ఐకి పెడతాడు, వాళ్ళు వచ్చి వాడిని ఇల్లు కూలగొట్టడం, వాడిని మొత్తం టోటల్ డిస్మాల్, ఎట్లా డిస్మాల్ చేస్తాం, వాళ్ళు ఏ ఇటుక కూడా పనికి రాకుండా డిస్మాల్ చేస్తారు ఆర్ఐ గారు, ఎంఆర్ఓ గారు వచ్చేసి.
హ్మ్. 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 అంటే తెలంగాణ మొత్తం ప్రజాపాలన నడుస్తుందని ప్రభుత్వం ఉత్సవాలు చేసుకుంటుంది. మరి జవహర్ నగర్ తెలంగాణలో లేదా వేరే రాష్ట్రంలో ఏమన్నా ఉందా?
అంటే జవహర్ నగర్ ప్రజాపాలన అదే అంటున్నాను కదా, ప్రజాపాలన అంటే ప్రజలు ఏమనుకుంటారంటే ప్రజల్ని మంచిగా చూస్తాడేమో అట్లా అనుకోండి. కానీ ప్రజాపాలన అంటే దాని అర్థం ప్రజల్ని ఇబ్బంది పెట్టే పాలన అనమాట. దాని అర్థం ప్రజల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడు.
హ్మ్.
ఏ వర్గం హ్యాపీగా ఉందో చెప్పండి? బయట చూస్తూ ఉన్నాం, ముసలోళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నాడు, 6 గ్యారంటీ అన్నాడు, అది లేదు.
హ్మ్. హ్మ్.
ముసలోళ్ళకి పెన్షన్ తులం బంగారం అన్నాడు, కళ్యాణ లక్ష్మి ఇస్తున్నామా, రేపటి నుండి ఇందిరమ్మ పాలన తులం బంగారం, ఏడవాయ తులం బంగారం నీది. ముసలోళ్ళకి 4000 పెన్షన్ ఇస్తాను, ఏడవాయ్.
హ్మ్.
వికలాంగులకు ఇస్తా ఉన్నావు, డయాలసిస్ పేషెంట్లకు ఇస్తా ఉన్నావు, ఏడబాయ్.
హ్మ్.
నీ ఒక్కటి గ్యాస్ ఇస్తా అన్నావు, ఏడబాయ్. ఓ ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నావు, ఏదో ఒకరు ఇద్దరికి ఇచ్చిండు, చేతులు దుప్పుకున్నాడు, కథం అంతేనా?
హ్మ్.
ఏడ
అంటే ఇంత పెద్ద డంపింగ్ యార్డ్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. మరి ఇక్కడ హాస్పిటల్ సౌకర్యాలు ఏమన్నా ఉన్నాయా? మెడిసిన్ ఏమన్నా ప్రభుత్వం నుంచి ఏమన్నా పంపిస్తూ ఉన్నారా? లేకపోతే గాలికి వదిలేస్తున్నటువంటి పరిస్థితులు ఏమన్నా ఉన్నాయా అనుకోవచ్చు?
ఇక్కడ చాలా పెద్ద హాస్పిటల్ ఒకటి ఉంది ఇక్కడ, ప్రభుత్వ హాస్పిటల్.
హ్మ్.
మీరు హాస్పిటల్కి ఎప్పుడు పోయినా కానీ ఆడ మందులు ఉండవు, ఎప్పుడు పోయినా ఆడ మందులు ఉండవు.
హ్మ్.
పోతారో డాక్టర్ ట్రీట్మెంట్ మందులు రాస్తాడు, ఆ మందులు రాస్తే హాస్పిటల్ ఎదురుగా ఒక మెడికల్ షాప్ ఉంది, ఆడ తీసుకోవాలన్నమాట మందులు.
హ్మ్.
ప్రభుత్వం ఒకటి ప్రభుత్వం పట్టించుకుంటలేదు, రెండు ఈ డంపింగ్ యార్డ్ ఏదైతే వాగ్దానం చేసిండో ఆ వాగ్దానం ప్రకారం ఆయన 100 పడకల హాస్పిటల్ పెట్టాల్సింది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇక్కడ మాకు మేము అనేది ఏంటంటే ఒకటే, ఇప్పటిదాకా అయింది, ఇంకా 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు పదవీ కాలం ఉంది రేవంత్ రెడ్డికి.
హ్మ్.
దయచేసి ఈ 2-2.5 సంవత్సరాల కాలంలో ఒకటి 1000 పడకల హాస్పిటల్ మా జవహర్ నగర్కి పెట్టండి.
హ్మ్.
ఎందుకంటే మస్తు అందరు గరీబోళ్ళు లక్షలు పెట్టి వైద్యం చేయించుకునే స్తోమత ఇవ్వనికి లేదు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఈ వాసనకి, ఈ వాటర్కి దానికి కంపల్సరీ అనారోగ్యం, చిన్న చిన్న పిల్లలకి దద్దుర్లు వచ్చిన పరిస్థితి గతంలో.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇది మారింది కాబట్టి కొంచెం మన మిషన్ భగీరథ వాటర్ వచ్చినప్పుడు ఆ వాటర్ వాడుతున్నారు, తాగుతున్నారు కాబట్టి కొంచెం అది తగ్గింది.
హ్మ్.
మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చాక మళ్ళీ ఈ లీషెడ్ వాటరు, ఈ డంపింగ్, ఈ చెత్త వాసన వచ్చి మళ్ళీ సేమ్ అదే దుస్థితి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడైనా ఒక హాస్పిటల్ ఫెసిలిటీ, ఒక రోడ్డు డ్రైనేజ్ ఫెసిలిటీ, చాలా ఏరియాలో డ్రైనేజ్ ఫెసిలిటీ లేదు.
హ్మ్.
ఇంకోటి గతంలో కార్పొరేటర్లు ఉండే, కార్పొరేటర్ ఎన్నుకున్న ప్రజాప్రతినిధి ఎన్నుకున్నాం.
హ్మ్.
ఎందుకు ఎన్నుకున్నాం?
హ్మ్.
ఆ ఏరియాకి సంబంధించిన వార్డులకు సంబంధించిన ఫండ్ తీసుకొచ్చి నువ్వు డెవలప్మెంట్ చేయాలని కోరుకున్నాం. మీరు పోటీ ఏరియాలో పోయి కనుక్కోర్రి, ఆ గలీలో 10 ఇల్లులు ఉంటే 10 మంది మనిషి 5-6 వేలు వేసుకొని డ్రైనేజ్ లైన్ వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మన ప్రజాప్రతినిధి ఎందుకు ఎన్నుకున్నాం మేము?
హ్మ్.
ఆ గలీలో ఉన్న వాళ్ళం మనిషి 5-6 వేలు వేసుకొని నీకు డ్రైనేజ్ వేసుకోవాలి, సీసీ రోడ్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది.
అంటే గవర్నమెంట్ శాంక్షన్ చేయదా?
మరి ఆ ఫండ్స్ ఎక్కడ పోతున్నాయి, ఏ కార్పొరేటర్ తింటాను, ఎవరు తింటారు అనేది తెలియదు. ప్రతి ఇంటికి చెప్పేస్తారు కార్పొరేటర్. అందుకే ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసింది, లేకపోతే కార్పొరేషన్ ఉన్న గతంలో 28 మంది కార్పొరేటర్లు ఉండే. 28 మంది కార్పొరేటర్లు కూడా మీరు అనుకోండి 10% మాత్రమే ప్రభుత్వ ఫండ్తో అయింది. మిగతా పైసలు ఏడబోయినాయి, వీళ్ళు తిన్నారా వాళ్ళు తిన్నారా ఎవరు తిన్నారా తెలియదు. ఇప్పుడు ఏ ఇంటికైనా పోండి మీరు, ఆ డ్రైనేజ్ లైన్ ఉన్నటువంటి గల్లీకి వెళ్ళండి మీరు, ఇల్లే మీరు అడగండి, డ్రైనేజ్ లైన్ మీరు వేసుకున్నారా ప్రభుత్వం వేసిందా అడగండి. వాళ్ళు వేసుకున్నారు. ప్రజల ఫండ్తోని వచ్చి అక్కడ రిబ్బన్ మాత్రం కార్పొరేటర్ ఒక ప్రజాప్రతినిధితో కట్ చేస్తాడు. కానీ ప్రజల ఫండ్ ఇంటికి 5-6 వేలు వేసుకుని డ్రైనేజ్ లైన్ వేసుకున్న పరిస్థితి. ఇంత గలీజ్ ఉన్న దానికి నువ్వు స్పెషల్ ఫండ్ ఇచ్చి ఇంత మీ చెత్త మోసే సిటీ జంటనా చెత్త మోసే నువ్వు స్పెషల్ ఫండ్ ఇచ్చి జవహర్ నగర్ని ఒక రేంజ్ అభివృద్ధి చేయాల్సింది. కానీ ఇలా ఈ చెత్తని ఇంకా తీసుకుపోయి ఇదేదో అభివృద్ధి పరంగా అయినట్టు దీన్ని తీసుకుపోయి జిహెచ్ఎంసీలో కలిపిండు. మరి కలిపినట్టు జిహెచ్ఎంసీలో కలపకుండా ఏమంటాను అంటే దీన్ని జవహర్ నగర్ని మాత్రమే జిహెచ్ఎంసీలో కలపకుండా సపరేట్ కార్పొరేషన్గా పెట్టి సపరేట్గా నిధులు ఇచ్చి సపరేట్గా ఇప్పుడు మీ చెత్త మోస్తున్నాం కదా, మీ 150 ప్రస్తుతం మనం 150 వార్డుల
ఇప్పుడు రేవంత్ రెడ్డి 2047 సంవత్సరం వరకు తెలంగాణను ప్రపంచంలో అగ్రగామిగా తీర్చిదిద్దే ప్రయత్నం మేము చేస్తామని చెప్తా ఉన్నారు. మరి జవహర్ నగర్ చెత్త ఈ విధంగానే ఉంటే 2047 సంవత్సరం వరకు తెలంగాణ మొట్టమొదటి స్థానంలో ఉండేటువంటి అవకాశాలు ఉంటాయా?
వీళ్ళ కాన్సెప్ట్ ఏమో అర్థం కాలేదు నాకు ఇంతవరకు. ప్రతి మీటింగ్లో 2047 2047 అంటాడు. అసలు ఈ 2.5 సంవత్సరాలను సర్వనాశనం చేసినావయ్యా నువ్వు. 2.5 సంవత్సరాలు మొత్తం ఏ వర్గం బాగుపడదు, అది అన్ని వర్గాల్ని సర్వనాశనం చేసినావు, అందరినీ రోడ్డు మీద చేసినావు. ఈరోజు రియల్ ఎస్టేట్ హైదరాబాద్ తెచ్చి రియల్ ఎస్టేట్ని మొత్తం నాశనం చేసినావు. రియల్ ఎస్టేట్ అనేది లేనే లేదు. ఇక్కడ ఇప్పుడు ఏదైతే మీ నాయకు లీడర్లు చేసిన వెంచర్లో 5-6 లక్షల ప్లాట్లు అమ్ముతారని చెప్పలే, 5-6 లక్షల ప్లాట్లు కూడా ఎవరు కొనే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితి తీసుకోండి. ఈ 2.5 సంవత్సరాల కాలంలోనే అన్ని వ్యవస్థలు దుర్వినియోగం చేసి అన్ని వ్యవస్థలు నాశనం చేసుకున్నాం. ఆయన ఓన్గా కూడబెట్టుకుంటాడు, అందరినీ బ్లాక్మెయిల్ చేసుడు ఇది చేసుడు, ఆయన పైసలు కూడబెట్టుకుంటు తప్ప ప్రజలకు చేసింది శూన్యమైన. ఒకటి ఫ్రీ బస్సు ఒకటి 6 గ్యారంటీ అన్న ఫ్రీ బస్సు పెట్టిండు. ఫ్రీ బస్సులో చిన్నప్పుడు మనం నల్లాల దగ్గర మన మమ్మీ వాళ్ళు నీళ్ళ కోసం కొట్లాడుకుంటుండే. ఇలా ఆ కొట్లాటలో బస్సులో సీటు పట్టు యుద్ధం, సీటు కోసం చూస్తూ ఉన్నాం. ఏ వర్గాన్ని నువ్వు మంచిగా పెట్టినావు? కాలేజ్ పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని, ఉస్మానియా పిల్లల్ని మంచిగా చూసినావా? లేకపోతే మన ఉద్యమంలో పనిచేసిన ఉద్యమకారులకు ఏమైనా చేసావు? ఉద్యమకారు 250 గజ్ జాగా ఇస్తా ఉన్నావు, ఇచ్చినావా? అది ఉలుగు లేదు పలుకు లేదు. 4000 పెన్షన్ ఇస్తా ఉన్నావు, అది లేదు. గ్యాస్ ఇస్తాను, అది లేదు. నువ్వు అమలు చేసింది ఒకటే ఫ్రీ బస్ ఒకటే. దాంట్లో కూడా రోజు యుద్ధాలే, రోజు యుద్ధాలు అవుతున్నాయి, చూస్తూ ఉన్నాం కదా మేము మీడియాలో.
Okay, right.